హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే నేను ఇంకా బయటకు వచ్చాను. సో బయటకు వచ్చి బాబు ఏమన్నా కొని అని అడిగాడు. సో దానికోసమని ఏమన్నా తీసుకుందామని చెప్పేసి తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ జంక్ ఫుడ్ లైక్ చేస్తాడు చిన్న చిన్న బాబు. పెద్దోడైతే పెద్దగా ఏం పట్టించుకోడు, కానీ చిన్నోనికి ఎప్పుడు బయట తిండే కావాలంటాడు. ఆ జెల్లీ, ఆ చాక్లెట్స్ అవే తింటాడు. నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, అయినా ఒప్పుకోడు. ఎప్పుడు ఏదో ఒకటి కావాలని అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇంకా వాని గోల భరించలేక నేను బయటకు వస్తాను. బయటకు వచ్చి ఏదో ఒక 2-3 రూపీస్కి మాత్రమే కొనిస్తాను, ఎక్కువైతే ఏం కొనించను. అందుకే మార్నింగ్ మార్నింగే టిఫిన్ అవన్నీ చేసి ఫాస్ట్గా టిఫిన్ తినిపించేస్తాను. కొంచెం ఆకలిగా ఉంటే ఏమన్నా అడుగుతాడు, లేదంటే ఇంకా టిఫిన్ తింటే కడుపు నిండుగా ఉంటుంది కదా, అందుకే తక్కువగా అడుగుతాడు. సో ఇప్పుడైతే నా క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నేనైతే ఇంకా ఈ వీడియో అయితే 40 మినిట్స్ ఉన్నింది, 14 మినిట్స్కి తీసుకొచ్చానమాట. అంత పెద్ద వీడియో అనమాట. సో మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నాను, కనీసం పూజ కూడా చేయలేదు. అప్పటికే నాకు 11 o'clock అయిపోయింది. ఇంకా వీడియో అంతా అడ్జస్ట్ చేసుకునే మధ్య డైలీ 3 వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను కదా, కానీ ఒక్క వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీడియో అప్లోడ్ చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్పేసి ఇంకా వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా వీడియో షూట్ చేస్తూ ఈరోజైతే కిచెన్ అయితే చాలా అంటే చాలా గలీజ్గా ఉన్నింది. అది మొత్తం గీకి చేసి ఆల్మోస్ట్ పీజీకి ఫుడ్ అంతా ఇక్కడే కదా చేసేది. ఇంకా అవన్నీ ఇంకా గిన్నెలు అవన్నీ తోమేసుకున్నాను. సో ఇప్పుడు మేము ఓపెన్ చేసేది ఇది శనక్కాయల పొడి అనమాట. నేను అక్కడ వెళ్ళాను కదా టెంపుల్కి, అప్పుడు ప్రిపేర్ చేశాను. ఇంకా అప్పటి నుంచి ఇలాగే ఉంది. ఇంకా ఎందుకు పాడైపోతుందని చెప్పేసి బయటన్న పెట్టేస్తే కనుక పీజీలో పిల్లలు తింటారు కదా, అందుకోసమని ఒక బాక్స్ కేసి పెట్టేస్తున్నాను. కొంచెం వేడి వేడిగా అన్నంలో ఆ శనక్కాయల పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఫాస్ట్గా వేసేసి ఇంకా ఇప్పుడైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకా నేనైతే గిన్నెలు అవన్నీ చాలా అంటే చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ తోమేశాను. అవన్నీ తోమేసరికి నాకు 11:30 అయిపోయింది. ఇంకా పాతవి కొత్తవి అన్నీ తోమేశాను. మామూలుగా అయితే ఇంకా మండేనే తోమేద్దామని అనుకున్నాను, కానీ టైం అయితే సెట్ అవ్వలేదు. సో అందుకోసం అని చెప్పేసి ఈరోజు అయితే తోమేశాను. ఇంకా అంతా అయిపోయింది. జస్ట్ ఇంకా నేను క్లాత్ పెట్టి తుడిచేయడమే. కాకపోతే ఏంటంటే.
సో నేను లైట్గా క్లీన్ చేస్తే ఇంకా పనావిడ వస్తుంది, తను కొంచెం నీట్గా క్లీన్ చేస్తుంది. సో ఇంకా అంతా అయిపోయాక కొంచెం బయటికి వెళ్ళే పని ఉంది. సో అందుకని ఇంకా మొత్తం రెడీ అయ్యాను. అప్పటికే 12:30 అయిపోయింది. సో కొంచెం అర్జెంటు పని పడింది అనమాట. సో అందుకే ఇలాగా ఇంకా ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇంకా రెడీ అయిపోయి ఇంకా ఇవన్నీ కమ్మలు అవన్నీ పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను అనమాట. నిన్న సోపులు అవన్నీ అరేంజ్ చేశాను కదా, చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. నాకు ఆ వీడియో చూసినప్పుడల్లా ఇంకా అవే గుర్తుకు వస్తుంటుంది. అక్కడ పెట్టినా కానీ దేవాంశ్ అయితే కనుక ఒప్పుకోడు, ఇంకా తీసి పడేస్తూనే ఉంటాడు. కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం ఏదో దేవాంశు ఎంత చెప్పినా అంతే అనమాట. సో ఏదో ఇంకా కొంచెం ఫాస్ట్గా ఇంకా చేసేసాను. ఇంకా ఈ శారీ డీటెయిల్స్ అయితే కనుక నేను ఇస్తాను. ఇది తీసుకొని ఆల్మోస్ట్ ఒక 4-5 ఇయర్స్ అయిపోయింది. సో అదేంటంటే ఒక 700 ఏం పడిందనమాట. దేవాంశ్ పుట్టక ముందు తీసుకున్నాను. సో ఎక్కువగా నేను డ్రెస్సెసే వేసుకుంటాను కదా, సో అందుకే అది ఇలా ఉండిపోయింది. సో బ్లాక్ బీడ్స్ అయితే నాకు ఒక 50 రూపీస్ ఏం పడ్డాయి, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా లేదు. సో ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చామన్నమాట. సో బయటకు వచ్చి ఇంకా అంతా, సో బయట కొంచెం పని ఉంది, వేరే పీజీ ఉంది. సో అది చూడడానికి అయితే బయటకు వచ్చాను. ఫుల్ ట్రాఫిక్ అనమాట, ఎప్పుడు వచ్చినా కానీ ఈ సైడు ఫుల్ ట్రాఫిక్కే ఉంటుంది. సో అంతేకాకుండా ఇంకా కొంచెం బాగా హెడేక్గా ఉంటుంది. ఈ మధ్య కొంచెం సన్లైట్ అయితే ఎక్కువ ఉందండి, అంతకుముందు అయితే సన్లైటే కనిపించేది కాదు. సో కొంచెం బాగా సన్లైట్ అయితే ఎక్కువ ఉంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది. సో కాసేపు సన్లైట్ ఉంటే కాసేపు వర్షం, దేనికి తట్టుకోలేమన్నమాట. సో అందుకే ఇంకా కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతున్నాం. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో కంప్లీట్ చేసుకొని వద్దాం అనుకున్నాం, కానీ 2:30 అలా అయిపోయింది. సో ఇంతలో మా కో సిస్టర్ అయితే ఫోన్ చేసింది, సో ఎప్పుడు వస్తామని చెప్పేసి. ఈరోజైతే బిర్యానీ తినాలని ఆశగా ఉందన్నమాట, అడిగాను. సో చికెన్ తీసుకొచ్చి ఇస్తాను, మా హస్బెండ్ చేస్తాడు వంట అబ్బాయి అని చెప్పాడు. సో అందుకోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. సో మధ్యాహ్నం ఇంటికి వెళ్తే ఎలాగైనా చికెన్ బిర్యానీ తినేస్తా కదా అని చెప్పేసి. ఎందుకో నాకు బయటకు వస్తే కొంచెం ఆకలి అవుతుందన్నమాట. సో ఇప్పుడు చూడండి సన్లైట్ ఉంది కదా, జస్ట్ ఒక 5 మినిట్స్ అలా వెళ్ళగానే మళ్ళీ కొంచెం మబ్బుగా ఉంటుంది, చినుకులు పడిపోతాయి అన్నమాట. సో అంతే, జస్ట్ ఒక 2 కిలోమీటర్స్కి 3 కిలోమీటర్స్కి ఇక్కడ క్లైమేట్ అనేది కొంచెం చేంజ్డ్గా ఉంటుంది. అదే ఇక్కడ డిఫరెన్స్ అనమాట. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఉండేది ఇక్కడే, ఒక 2-3 కిలోమీటర్స్ డిఫరెన్స్ అనమాట. అయినా కానీ అక్కడ వర్షం పడుతుందంటే ఇక్కడ నాకైతే వర్షమే ఉండదు.
ఎంత డిఫరెన్స్ అనుకున్నాను. సో కొంచెం మిరాకిల్. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాను. కొంచెం వెయిట్ చేస్తున్నాం అనమాట వేరే వాళ్ళ కోసం. సో ఇంతలో జామకాయలు అయితే కనిపించాయి. అదేదో మా హోమ్ టౌన్లో అయితే కనుక జస్ట్ ఒక 50 రూపీస్ 40 రూపీస్ అలా ఉంటాయి. సో మనకి ఇంటి దగ్గర చెట్లకు కాస్తాయి కదా, కానీ ఇక్కడ చూడండి 100 రూపీస్ అనమాట. ఇవి మన సైడు కాయలు, హైబ్రిడ్ అయితే కాదు. హైబ్రిడ్ అయితే కనుక కొంచెం లావుగా ఉంటాయి కదా. సో దానికి దీనికి అదే డిఫరెన్స్ అనమాట. సో అందుకోసం అని చెప్పేసి తీసుకుందాం, చాలా డేస్ అయిపోయిందని వచ్చా. సో ఇప్పుడు మనం వచ్చాం. సో టుమారో ఫెస్టివల్ కదా, మీ అందరికీ అడ్వాన్స్డ్ హ్యాపీ వినాయక చవితి అండి. సో ఇప్పుడైతే ఈ బొమ్మలు ఇవన్నీ చూపిస్తున్నాను. వీటి కాస్ట్ అయితే కనుక ఫస్ట్ 200 నుంచి స్టార్ట్ అయిపోతుంది. 200 నుంచి అప్ టు 10,000 వరకు ఉన్నాయంట. సో చాలామంది ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. సో అలాగే గౌరీ దేవుని కూడా నాకు తెలీదు ఎగ్జాక్ట్గా, సో తనని కూడా అమ్ముతున్నారు. సో మట్టి వినాయకుడు అయితే మేలంటాం కదా, సో మీ ఇష్టం అనమాట. ఇంతవరకు అయితే నేను వినాయకుడిని తీసుకొచ్చి పూజ ఎప్పుడూ చేయలేదు. సో ఫస్ట్ టైం అనమాట ఇలా రావడం. సో నేను ఈసారి అయితే ఖచ్చితంగా వినాయకుడిని తీసుకొచ్చి పీజీలో అయితే పెట్టాలనుకుంటున్నాను. చూద్దాం టుమారో ఏమవుతుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కాస్ట్ అడిగాను ఎంత అని చెప్పేసి. ఇక్కడ ఫస్ట్లో ఉన్నాయి కదా చిన్న చిన్నగా వినాయకుడి బొమ్మలు ఉన్నాయి కదా చిన్నవి, అవైతే 200 అంట. మనం బార్కింగ్ చేస్తే ఏమన్నా 50 రూపీస్ ఏమన్నా తగ్గి 150 అలా ఇస్తాడేమో. నాకైతే స్పేస్ అయితే చాలా చిన్నగా ఉంది. సో నేనైతే ఇంకా చిన్న బొమ్మనే తీసుకోవాలని ఇంకా డిసైడ్ అయిపోయాను. కానీ ఇప్పుడైతే బయటకు వచ్చాను కదా, నాకంత టైం లేదు. సో బొమ్మను తీసుకొని మనం ఎక్కడికంటే అక్కడికి పోకూడదు కదా, పైగా సైడ్ పెట్టేస్తే కనుక డ్యామేజ్ అవుతుంది. పైగా తలస్నానం చేసి స్వామి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఇంకా నేను ఏం తీసుకోలేదు. జస్ట్ మీకైతే వీడియోస్ అయితే తీస్తున్నాను. సో నేను పక్కనే ఉన్నాను, కొంతమంది వచ్చి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో పక్కనైతే కనుక మనకు కావాల్సిన వినాయకుడికి కావాల్సిన బొమ్మలు అవన్నీ, అంటే ఫ్లవర్స్ కానీ ఇంకా ఏమన్నా ఆకులు కానీ అవన్నీ అమ్మేస్తున్నారనమాట. సో ఇక్కడ కొంచెం బాగా స్పేసియస్గా ఉంది మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇటు పక్క వచ్చేసి చూడండి, అప్పుడే క్లౌడ్స్ వచ్చాయి. ఏంటంటే సో అప్పుడే ఇంకా మబ్బులు పట్టేస్తున్నాయి, ఇంకా వర్షం పడేలా ఉంది. జస్ట్ ఒక 5 మినిట్స్ వర్షం పడుతుంది అండ్ 5 మినిట్స్ అయితే ఎండ కాస్తుంది. అండ్ ఇక్కడైతే కనుక చెరుకు రసం చూసాము. అతను 3-4 టైమ్స్ పెట్టేస్తున్నాడు ఆ చెరుకు గడైతే. నేనైతే ఎగ్జాక్ట్గా మీకైతే వీడియో తీయలేదు, కానీ మేమైతే విజిబిలిటీగా చూసాము. అండ్ ఈ వినాయకుడి బొమ్మదే నేను ఎక్కువ వీడియో తీశాను.
ఫస్ట్ అయితే జామకాయలు అవన్నీ కట్ చేసుకొని ఒక 2-3 జామకాయలు తిన్నాం, కొంచెం బాగా అనిపించింది. ఎందుకంటే జామకాయలు తింటే అంత పెద్దగా ఆకలి అయితే అవ్వదు, అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా ఫుడ్, డైజెషన్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకోసమని ఒక 2-3 అయితే కట్ చేయించుకున్నాను. ఇంకా మళ్ళీ ఆకలిగా అనిపించింది, మళ్ళీ వెళ్ళి ఒక 2 టైమ్స్ మళ్ళీ ఒక 2 జామకాయలు అయితే కట్ చేయించుకొని ఇంకా తినేసామన్నమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాను, ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ దాకా వెయిట్ చేశాను. ఇంకా హాఫ్ అన్ అవర్ కూడా జస్ట్ ఇంకా జనాలు వస్తున్నారు, ఇంకా అవన్నీ బొమ్మలు అయితే కాస్ట్ అడుగుతున్నారు, బార్కింగ్ అయితే చేసేస్తున్నారు. ఇంకా చేసి ఇంకా తీసుకెళ్ళిపోతున్నారు అనమాట. ఇంకా నేను ఎప్పుడు తీసుకొని రావాలి, ఇంటికాడ నాకు ఎంత పని ఉందా అని నేనైతే థింక్ చేస్తూ ఉన్నాను. చూద్దాం, కొంచెం ఫాస్ట్గా ఇంటికి వెళ్ళి పనులన్నీ కంప్లీట్ చేసుకొని తర్వాత వచ్చేసి ఇంకా చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకొకటి మట్టి వినాయకుడిని తీసుకెళ్ళనా లేకపోతే ఇటు సైడ్ ఉండే బొమ్మను తీసుకెళ్ళనా, సో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చూద్దాం ఏ వినాయకుడు అంటే మీకు ఇష్టమో చూద్దాం. అండ్ నాకైతే ఫస్ట్ టైం పెట్టుకుంటున్నాను కదా, నాకు కూడా మట్టి వినాయకుడు అంటే ఇష్టం. ఇలాంటివి అంటే కలర్స్ అవన్నీ వేయకోకుండా కాకపోతే అట్రాక్షన్గా ఉండదేమో, అంటే పేజీలో పిల్లలంతా చూస్తారు కదా, కొంచెం అట్రాక్షన్గా ఉంటే బాగుంటుందేమో అని ఫీల్ అవుతున్నాను. పాపం ఇతను ఎక్కడి నుంచి వచ్చాడో కానీ ఎన్ని బొమ్మలు అయితే తీసుకొచ్చాడో. జస్ట్ చెక్కలు అవన్నీ పెట్టేసి దానిపైన ఒక చిన్న ప్లేట్ అయితే పెట్టేసి అన్నీ ఇలా కూర్చోబెట్టేశాడు. చూడండి ఎంత బాగున్నాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. సో చూడడానికి కొన్ని అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఎందుకో నాకు వినాయకుడు చూడగానే కొంచెం అలా కనిపిస్తే బాగా ఇష్టం అన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా చూస్తూనే ఉన్నాను. సో నేను చెప్పాను కదా, ఇంకా మళ్ళీ నాకు ఆకలిగా అవుతుందని చెప్పేసి మళ్ళీ జామకాయలు అయితే తీసుకున్నాను. జస్ట్ ఇంకా క్లీన్ కూడా చేయలేదండి, కడుక్కోలేదు, జస్ట్ అలా తుడిచేసి క్లీన్గా కాయని ఇచ్చేసాను. అతను కొంచెం కట్ చేసి లైట్గా సాల్ట్ కొంచెం కారం పొడి వేసుకొని ఇచ్చేసాడనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. అలాగే ఇంకొక కిలో తీసుకొని అవన్నీ తెచ్చుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను, రేపు ఫెస్టివల్ ఉంది కదా అని. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడికి ఇంకో పీజీ అయితే చూడడానికి వచ్చాం, అది ఎక్కడో లోపల ఉందండి. సో పీజీ నచ్చింది కానీ లొకేషన్ నచ్చలేదు. ఇప్పుడు ఏదో ఒక మైనస్ అవుతూనే ఉంది. సో వీడియో ఎంత ఎక్కువైపోతుందని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డింగ్లో చూపిస్తున్నాను. సో ఏంటంటే అన్ని 3 షేరింగ్ రూమ్స్ ఉన్నాయి. ఇప్పటికీ ఒక 1 మంత్ అయిపోయిందంట ఓపెన్ చేసి. జస్ట్ ఒక 12 మెంబర్స్ ఎక్కారంట. సో 12 మెంబర్స్ అంటే మనం 8 మెంబర్స్కి క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. సో ఇవన్నీ అయితే కార్డ్స్, ఇవన్నీ లాకర్స్ అయితే కొంచెం ఇనుపవి తెప్పించారు. అండ్ మిగతా వచ్చేసి అంతా కొత్త పీజీగానే, కొత్త పీజీని జస్ట్ 1 మంత్ బిఫోర్ ఓపెన్ చేశారంట. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇక్కడ ఏంటంటే మేము ఉండడం లేదు, సో ఇంటికి వెళ్ళిపోయాం, అందుకే సరిగ్గా ఎక్కించుకోలేదు, మీరు ఇక్కడే ఉండి ఎక్కించుకుంటే బాగుంటుంది అని. కాకపోతే లొకేషన్ అయితే నాకు అంతా స్లమ్లాగా అనిపించింది, అంత బాగా నచ్చలేదు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇంకా తీసుకోలేదన్నమాట. జస్ట్ అన్నీ చూసాము, చూసి ఇంకా ఏది నచ్చక ఇంకా రిటర్న్ అయిపోయాను. అండ్ ఇక్కడైతే అన్నీ కొత్తవే, అంతా బాగానే ఉంది. కాకపోతే లొకేషన్ మనకి ఏంటంటే లొకేషన్ నచ్చితే పీజీ నచ్చదు, పీజీ నచ్చితే లొకేషన్ నచ్చదు, ఏదో ఒక మైనస్ జరుగుతూనే ఉంటుంది. ఇంకా మన టైం అది చెప్పలేమన్నమాట. సో మనకు సూటబుల్ అయ్యేటి చిక్కాలంటే అంత ఈజీ కాదు. ఇంకా లిఫ్ట్ దగ్గరికి వచ్చాను, ఇంకా పైన టెర్రస్ అయితే చూద్దామని. సో పైన టెర్రస్ అయితే లొకేషన్ బాగానే ఉంది కానీ సో నేను కంపెనీస్ అవన్నీ మీకు చూపిస్తాను చూడండి. ఎంత దగ్గర జస్ట్ దీని బ్యాక్ సైడే ఉన్నాయి కంపెనీస్, ఒకటి కాదండి చాలా కంపెనీస్ ఉన్నాయి. అందులో జస్ట్ 1% వచ్చినా కానీ ఇది ఫుల్ అయిపోతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఏంటంటే జస్ట్ జిమ్కి కొంచెం ఎక్విప్మెంట్ తక్కువగా ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు వీడియో కొంచెం వైట్గా కనిపిస్తుంది, నేను సరిగ్గా చూసుకోలేదు, మళ్ళీ తీసాను వీడియో. అండ్ తర్వాత వచ్చేసి క్యారమ్ బోర్డు, చెస్ అవన్నీ అరేంజ్ చేశారనమాట. సో ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే అవన్నీ చూస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చేసి ఒక గ్రీన్ మ్యాట్ వేసి సో దానిపైన ఇవన్నీ అరేంజ్ చేశారు. సో అవన్నీ అరేంజ్ చేసేసరికి కొంచెం లుక్ వైజ్ బాగా వచ్చింది. అండ్ అవుట్ సైడ్ అయితే కనుక ఇలా ఉందన్నమాట. సో మనకేంటంటే బయట ఏమైనా కానీ బట్టలు అవన్నీ ఆరేసుకోవడానికి కొంచెం స్పేసియస్గా ఉంది. సో ఇవే అన్నమాట కంపెనీస్ అవన్నీ. ఇంకా అవన్నీ చూసిన తర్వాత నేను కొంచెం వ్యూ బాగుందని చెప్పేసి తీసాను. దానికి బ్యాక్ సైడ్ ఉంది, అదే పెద్ద మైనస్ లాగా అనిపించింది. I hope నేను మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.